బరం కరివేసరం మిందే. ఇచ్చ మంది జనం మతుకు కరివేసరం మిందే. నేండు దోడిల్లే కానీ పరవిల్లే. ఓకే. అరే, ఆ లొద్ద ఇలా తర్రా, ఆ విల్లి లొద్ద ఇలా తర్రా, ఇలా తర్రా. ఇలా తర్రా. నిమ్మ పేసి మందటమ్మా, మమ్మ పేదొద్దా, బేల తోపిసవాలే. విల్లు వాటివా ఈం, విల్లు సరి వాటి ఈం, బెట్టు వాటి ఈమా.
ఎందుకంటే అది మన
బేనం కరివేస్తాటి ఇల్లే. వాదనేసి ఆకి తిత్తిరే, కాయ తిత్తిరే.
అవును.
నన్న అతుకు రెండు ఇడ్లీ తిత్తాను.
వాల్యూ లేదు మన కానీ.
ఒరటి ఈమా. ఇలా పెయి. రామకృష్ణ, ఇలా కృష్ణ పెయి.
చూడు, దేనికనేసి లంబాడీల మీద చెక్కు పెడతాండు ఇప్పుడు.
కానీ మన కాన్స్టిట్యూన్సీ లంబాడోళ్ళని ఎదిరించింది ఈ తాటే. ఆ తండ్రి కొండలో చూసినావా? ఎవర్రా మీరు అండ ఏమట.
బేనను వరసవల్ల దీంతోటే, బేనను వరసవల్లే, బేనంతోటి వరసవల్ల ఇద్దు. చెంచు రామకృష్ణ గారు, అలాగే మా మాజీ ఎంపీ గారు స్వయం రండి, మా వాయం.
బావే.
వీళ్ళందరూ వస్తే అన్న ఒకసారి తిరగటానికి వస్తే, ఇప్పుడు తెల్లం వెంకట్రావు ఇప్పుడు పదవిలో లేడా?
అరే,
ఆయన కేసు వేసినప్పుడు ఈయన పదవిలో లేడు. డబ్బులు సాయం చేసింది తాటి. వీళ్ళు కోర్టులో కేసు వేయటానికి.
పట్టుకోండి. అది విడుస్తున్నది కొంచెం బెగంది అయితే లేకపోయినా మళ్ళా ఓని వరసవల్లే. బేననే ఈ మీటింగ్ బాతంగా వాడతాడా? బాతం గురించి వాడతాడా? అది వరస. ఇంక చాలు. విడిసి ఇదో నీ విల్లు నీకేనా? అరే జాగ్రత్త, ఇది లొద్ద ఒరిజినల్, డూప్లికేట్ అయ్యో, ఒరిజినల్ లొద్ద. ఇద్దు దూర్కు బెగమంతోండు, పాపికొండను మంతోండు, గోదాటి మంతో. అది వరస. జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. అందరికీ నమస్కారం. ఈరోజు ఇవాళ ఈ సభకి కారకులైనటువంటి స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మా బాబాయ్ తెల్లం వెంకట్రావు గారికి, అలాగే మన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఉద్యమ నాయకులుగా ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు, గౌరవ అధ్యక్షులు సోయం బాబురావు గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఎంతో చక్కగా ఈ ఉద్యమం మనం ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఎందుకు చేయాలి, ఇది మా గురించా, రామకృష్ణ గారి గురించా, లేకపోతే ఇతరుల గురించా కాదు, ఈ వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తుల గురించి కాదు, మన జాతికి, మన జాతి పిల్లలకి, ఆ పిల్లలకి రాబోయే తరానికి ఇవాళ ఈ ఉద్యమం, ఈ చట్టాల గురించి మనకి చక్కగా వివరించినటువంటి పెద్దలు గౌరవనీయులు చుంచు రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మరి మిత్రులు, పెద్దలు, మాజీ శాసనసభ్యులు భద్రాచలం మరి పురం వీరయ్య గారికి, సహచరులు, మిత్రులు మరి పినపాక మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆదివాసీల సంఘాల ఉద్యమ నాయకులకి, సంఘాలకి, ఉపాధ్యాయ సంఘాలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ మీటింగ్కి దగ్గర దూరం నుంచి వస్తారు, ఆంధ్ర నుంచి కూడా వస్తారు, ఓ పెదరి బేద కథ ఆంధ్ర నుంచి కూడా వస్తారు, మన కొయ్యతారు, ఆడమగ వస్తారు, ముక్కలోరు వస్తారు, వయసు వారు వస్తారు, పీకి వస్తారు, బ్యాకులోరు వస్తారు, అక్కడి నుంచి వస్తారు కూడా మన భద్రాచలం రామయ్య వారి తరపున, మన ఆదివాసుల తరపున వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నన్న బాధ తెలియాలి కన్నా చట్టాల గురించి కెత్తాడు మన యువ నాయకుడు బతపెదర అరుణ్ కుమార్. నిజంగా అంతకుముందు నాకు ఉంచుకాడు వాసన మొత్తం ఫరక్ ఉతికాడు, ఈయన తిరిగి తెచ్చిన నా ఉంచుకాడు దెంగ మంచి రొట్టె దెంగమ్మట. అలా ఓడు తిరుగుతావంతా మనకు పందికి వాదనవు, ఆ బాధ్యత మనకు మిందే. నేడు వస్తాడా అత్తడయ్యో నాటి నుంచి కూడా ఈ పోరాటం అంతే.
పెద్దలకైతే ఇంకా నేడు చుంచు రామకృష్ణ కెత్తాను. ఇది మొదటి బాంబు, రెండో బాంబు హైదరాబాదు, మూడో బాంబు సమ్మక్క సారక్క దగ్గర ఉంచాలి. ఇంకా పేద వత్తిరా అగ్గ కూడా వాళ్ళకే వాదవాలి. మన పోరాటం అంగ కూడా మనకి న్యాయం, మన పిల్లలకి న్యాయం జరిగేంత వరకు కూడా మన ఖచ్చితంగా నేడు కాస్త కూస్తా చదువుకుంటా యువత నిజంగా నాకు బెండ కెత్తాడు. 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు వస్తారు మంచి పిల్ల మిందరు జరిగేసి. కాబట్టి నేడు రాబోయే తరానికి యువతే మనకి ఆదర్శం. కాబట్టి ఖచ్చితంగా మన న్యాయ పోరాటాన్ని చట్టప్రకారంగా మన పెద్దలు పోరాడతారు. ఆ పోరాటానికి చేదోడు వాదోడుగా అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యేగా కాదు, అంతకుముందు బూర్గంపాడు ఎమ్మెల్యేగా చేసిన, ట్రైకార్ చైర్మన్ చేసిన, ఎస్టీ కమిటీ చేసిన అందరికీ నా ఆదివాసీ బిడ్డలకి ట్రైకార్ చైర్మన్ గా బ్రహ్మాండంగా భద్రాచలమే కాదు తెలంగాణలో ఉన్న ఆదివాసీ నియోజకవర్గాల్లో ట్రైకార్ తరఫున అనేక లోన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఈ తాటి వెంకటేశ్వర్లకి సేవ చేసే అవకాశం మన ఆదివాసీ బిడ్డలతో పాటు ఇతర కులాలు ఇచ్చినప్పుడు కూడా ఆదివాసీ బిడ్డగా పుట్టడం నేను అదృష్టంగా భావిస్తూ భవిష్యత్తులో ఖచ్చితంగా తాటి వెంకటేశ్వర్లుగా నేను చెప్తా ఉన్నా, మిత్రులు చెప్పినట్లుగానే నేను బూర్గంపాడు ఎమ్మెల్యే 99 నుంచి ఉన్నప్పటి నుంచి భద్రాచలం ఆదివాసీ నాయకులు ఎవరు వచ్చినా ఏ సమస్య వచ్చినా ముందుండి నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందించాను, భవిష్యత్తులో అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ జై ఆదివాసీ, జై ఆదివాసీ. స్వామి గంగారాల ఆశయాలు, స్వామి గారి ఆశయాలు, కొమరం భీం గారి నాయకత్వం.